ఏమైనా నువ్వు 18 ఏళ్ల చైర్మన్ ఎట్లా అయినావు యునానిమస్ అంటే, ఏదో సార్ మా తాతల ముత్తాతలకు కొద్ది పేరు మంచిగా ఉండే, దాన్ని కాపాడదామని నేను ఆయన, నేనేం ముంచనీకే కాలేదని చెప్పిన ఆయన. సరే మంచిది బాబు, నువ్వు చిన్న ఏజ్లో యునానిమస్ అయినావు, నీకు నేను ఎంకరేజ్ చేస్తా, లంచం తినని నాకు ప్రమాణం చేయి అన్నాడు ఆయన. ఆయన చచ్చిపోయి నేను బతుకున్నా, మురళీ కృష్ణ IAS officer. Ambedkar బొమ్మ మీద ప్రమాణం చేసిన. నేను కోఆపరేటివ్ సొసైటీ అంటే రైతులకు సంబంధించిన సొసైటీలు అవి. నేను లంచం తినని ప్రమాణం చేసిన. మీరు నమ్ముడు నమ్మకండి, వికారాబాద్లో మీరు ఎంతైనా ఎంక్వైరీ చేసుకోండి, నేను ఇంతవరకు లంచం తినలే. మీరు ఎవరైనా ఎంక్వైరీ చేసుకోండి. అందుకనే మొన్న కేసీఆర్ గవర్నమెంట్ 1 ఇయర్ కింద నా ఫోన్ ట్యాపింగ్ చేసి ఫస్ట్ రంగారెడ్డి జిల్లాలో నాది ఒక్కదే చేసి ఫస్ట్ ట్యాపింగ్ నాదే. నా దాంట్లోకి 18 మందిని ట్యాప్ చేసిర్రు. నా దాంట్లోకి రేవంత్ రెడ్డితో 108 సార్లు మాట్లాడినా రేవంత్ రెడ్డి ట్యాప్ చేసిర్రు. నేను బీఆర్ఎస్ పార్టీలో పెద్ద పెద్ద లీడర్లు నేనే గుంజిన. కొంతమంది పాపం
వికారాబాద్ సీనియర్ కాంగ్రెస్ మండల పార్టీ ప్రెసిడెంట్ రాజశేఖర్ అన్న గారికి.
రాజశేఖర్ దాతన్ పెద్ద పెద్ద లీడర్లను మొత్తం రంగారెడ్డి జిల్లాలో 14 ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలు ఉంటే 2 కాన్స్టిట్యున్సీలనే అభ్యర్థులు ఉన్నారు. పరిగిలోనేమో రామ్మోహన్ రెడ్డి ఉన్నాడు, వికారాబాద్ అనేమో ప్రసాద్ కుమార్ ఉన్నాడు. వీళ్ళిద్దరు తప్ప మనకు అభ్యర్థులు సరైన అభ్యర్థులు లేరు. సరైన అభ్యర్థులు అంటే అభ్యర్థులు మస్తుంటారు, కానీ అవతల వాడు 50 కోట్లు పెడితే మనతో కూడా 50 కోట్లు పెట్టేవాడు ఉండాలి కదా. అది ఉట్టి కోట్లు వేసుకుంటే నడవదు కదా ముచ్చట. వాడు అన్నిటికి తయారు ఉండాలి, కలవనికి తయారు ఉండాలి, పైసా పెట్టడానికి తయారు ఉండాలి, అన్ని తయారు ఉంటేనే ఎమ్మెల్యే గెలుస్తాడు. ఉట్టి గాలి మాటలు మాట్లాడితే ఎమ్మెల్యే గెలవడు. ఇది వాస్తవం మాట. అందుకనికి ఆలోచన చేసి లోపల ఆపరేషన్ సిస్టమ్ అన్నట్టు పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. ఆయన ఎంత కష్టపడ్డాడు కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకురానికి అంటే ముఖ్యమంత్రి మామూలు కష్టపడలేరు. మీరు నమ్ముతారో నమ్మరో, ఒక్కొక్క ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీని 3-3 గంటలు రివ్యూ చేస్తుంటే మేము 3 గంటలు రివ్యూ చేస్తే ఒక రోజు ఇదే కొడంగల్ లోపల 3:15 అవుతుంది రాత్రి, తెల్లవారుజామున 3:15 అయింది రంగారెడ్డి జిల్లా రివ్యూ చేస్తే. తెల్లవారుజామున 3:15కు ఛాయ్ తాగి నేను వికారాబాద్కి వచ్చిన. ఆయన ఛాయ్ కూడా తాగలేదు పాపం, ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగి అట్లే పడుకున్నాడు. చాలా కష్టపడి తెచ్చింది గవర్నమెంట్. ఇట్లా రివ్యూతో పాటు దీనికి ముఖ్యంగా ఇది గ్లూకోజ్ మీద ఉండే మొదలు కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ల కింద, ఇది వాస్తవం మాట. మీరు నమ్మినా నమ్మకపోయినా నేను ఉన్నట్టు మాట్లాడి నాకు అలవాటు చిన్న ఉన్నప్పుడు. నేను జుడ మాట్లాడాను, జుడ మాట్లాడి ఏం అవసరం? ఆయన కూడా చచ్చిపోతుంది, జుడ మాట్లాడి కడాలి ఏం అవసరం? అవసరం ఆ జుడ మాట్లాడు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి. గ్లూకోజ్ మీద ఉన్న పార్టీని యూత్ కాంగ్రెస్ వాళ్ళు తన మెల్లే లేపిరు కొద్దిగా. ఆ లేపిన దాన్ని ఇంకా స్పీడ్ చేసి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఇది వాస్తవం మాట. ఇవాళ పదవులు నామినేట్ వచ్చేటాళ్లకు ఏమొచ్చిన వాళ్ళకి యూత్ కాంగ్రెస్ అనగానే ఏం మాట్లాడతలేరు పాపం, మా పిల్లలతో మాట్లాడతలేరు గెలిచిన వాళ్ళు. ఇది వాస్తవం కదా. ఈ గెలిచిన వాళ్ళను నేను ఏమడుగుతున్నా, మీరు చెక్కులు రాసేయకుండా మన హైదరాబాద్ మాట్లాడండి వాళ్ళతో. ఏం నెల నెల చెక్కులు ఇస్తున్నారు మీరు, వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు, మాట్లాడండి కనీసం. ఏం తమ్మి యా ఊరు నుంచి ఇక్కడ రా తమ్మి, ఏం కావాలి, ఇందిరమ్మ కమిటీ వేసినాం, అట్లా మీ పిల్లలు ఉంటే ఎప్పుడు ఓ పేరు రాస్తే అయిపోయి, 5 మందిలో ఓ పేరు రాస్తే మీకు వచ్చే నష్టం ఏముంది? ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి గ్రామాల్లో, గ్రామ పంచాయతీ మెంబర్ నిలబెట్టాలి. అవసరం ఉన్న సర్పంచ్ అయ్యి, అవసరం లేని ఉప సర్పంచ్ అయ్యి. మండల పరిషత్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీటీసీలో టికెట్లు ఇవ్వండి అర్హులు ఉన్న వాళ్ళకు. వాడు గెలిచి వస్తే ప్రెసిడెంట్ లేకపోతే వైస్ ప్రెసిడెంట్ అని ఇవ్వండి. ఏదో ఒక అకామిడేషన్ చేయాలి పిల్లలందరికీ, చేస్తేనే పార్టీకి టానిక్ లేకుండా. ఇప్పుడు మొన్న యుద్ధం అయింది, నరేంద్ర మోడీ చెప్తున్నాడు నేను యుద్ధం చేసిన బాయ్ అంటున్నాడు. నువ్వు యుద్ధం ఎట్లా చేసినావు బాయ్? 32 ఏళ్ళ ఆడపిల్లలు ఇద్దరు పోయి బాంబు వేసి మళ్ళీ వచ్చారు. ఆ వయసు అట్లాంటిది. మరి నరేంద్ర మోడీ పోయి బాంబు వేసి మన అక్కనే పోతాడు, మళ్ళీ రాడు.
వయసును బట్టి పని ఉంటుందయ్యా. ఓసారి మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి అయ్యిండు. అమెరికా జర్నలిస్టు దగ్గరకు, అమెరికా టూర్ పోయిండు ఆయన. అన్ని దేశాలు తిరుగుతారు కదా ప్రధానమంత్రి. తిరిగినప్పుడు ఈయన సిక్కులు, ఆయన ఏం మాట్లాడతాడు, ఆర్థిక శాస్త్రవేత్త ఉండొచ్చు కానీ ఈయనకి ఎకానమీ, ప్రపంచ ఎకానమీ మీద అంత అవగాహన ఉందా ఆయనకు అని ఒక జర్నలిస్ట్ క్వశ్చన్ వేస్తాడు ఆయన. మీ దేశంలో ఏముంది? పేదరికం ఎక్కువ, కులాల పంచాయతీ, మతాల పంచాయతీ, పాపులేషన్ ఎక్కువ, భూభాగం తక్కువ, వనరులు తక్కువ, అట్లాంటి దేశాన్ని నువ్వు ఎట్లా డెవలప్ చేస్తావు అని అడిగిండు. నీకున్నది ఏంది అని అడిగిండు క్వశ్చన్ డైరెక్ట్. అంటే నువ్వు గతి లేనోడు అని ఇండైరెక్ట్ క్వశ్చన్ వేసిండు. దానికి ఆయన ఏం చెప్పిండు తెలుసా? ఇది ఎక్కడ జరిగింది తెలుసా? హార్వర్డ్ యూనివర్సిటీ లోపల సెమినార్ అయింది. ఆ సెమినార్లో జర్నలిస్ట్ క్వశ్చన్ వేసిండు. మీరు ఇంటర్నెట్లో కొట్టి కూడా చూసుకోండి. నేను ఏది మాట్లాడినా అథెంటిక్స్ ఉంటుంది. నేను చూడమాట చెప్పాలని మొదలు చెప్పిన కదా మీకు. అయితే ఆ సెమినార్లో ఆయన ఏమన్నాడు తెలుసా? మీ దేశంలో లేనిది నా దేశంలో ఉన్నది ఒక పవర్ఫుల్ ఆయుధం నా దగ్గర ఉంది అన్నాడు. ఏముంది అన్నాడు. నా దగ్గర 18 ఏళ్ల నుంచి 35 ఏళ్ల యువకులు ఎవరైతుందో, యువరక్తం ఏదైతుందో ఆ వయసు ఉన్న నా దేశంలో ఉన్నంత చైనాలో లేరు, నా దేశంలో ఉన్నంత జపాన్లో లేరు, నా దేశంలో ఉన్నంత అమెరికాలో లేరు, ప్రపంచంలో ఎక్కడ లేరు. పైసలు మీ దగ్గర ఉన్నాయి, శక్తి మా దగ్గర ఉన్నది, రెండు ఒకటైతే ప్రపంచాన్ని శాసిస్తాం రా బాబు అని చెప్పిండు. అట్లాంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. నరేంద్ర మోడీ ఎప్పుడైనా చెప్పినాడా ఈ మాట? ఆయన ఒకటే అంటాడు, హమ్ ఋగ్వేద్ పడే, ఋగ్వేద్ మే హై, క్యా హై ఋగ్వేద్ మే? లోక్తాంత్రిక, 5000 సంవత్సరాల కింద లోక్తాంత్రిక అనేది ఋగ్వేదం ఉందట. నేను మీకు నిజం చెప్తున్నాను, నేను ఋగ్వేదంలో కూడా పోయినా, నేను సెర్చ్ చేసి చూడాలి. ఇక్కడ ఉన్న యూత్ కాంగ్రెస్ సోదరులకు నేను ఒకటే కోరుతున్నా, మీరు ఎవ్వరు ఏం మాట్లాడినా కానీ ఫస్ట్ రాజ్యాంగం మీద అవగాహన తెచ్చుకోండి. నంబర్ 1, మీరు పవర్ఫుల్ లీడర్ కావాలంటే వీళ్ళు పిలిచి మీకు టికెట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ లోపల పవర్ మస్తుంది, నీ పవర్ మొదలు బయటికి తీ. బయటికి తీయాలంటే మీరు పుస్తకాలు చదవాలి, నంబర్ 1. నంబర్ 2, రాజ్యాంగం మీద 100 సార్లు ఒక మనిషి 100 సార్లు రాజ్యాంగం చదవాలి. అప్పుడు మీకు చట్టాల మీద సరైనటువంటి అవగాహన వస్తుంది. చట్టం మీద నీకు అవగాహన వచ్చిందనుకో, నిన్ను ఎవడేం పీకలేడని కూడా నేను మనవి చేస్తున్నా. ఇప్పుడు నన్ను ఎవరేం చేయలేరు. నేను గట్టిగా మాట్లాడితే ఎవరితోనైనా, నేను ముఖ్యమంత్రితోనే ఇట్లే మాట్లాడతా, ఎమ్మెల్యేతోనే ఇట్లే మాట్లాడతా, మంత్రులతోనే ఇట్లే మాట్లాడతా, నేను భయపడను. నేను తప్పే నాకేం అవసరం తప్పు. అందుకే ఇప్పుడు ఎప్పుడు తప్పు ఏం మనం అంటే చట్టం మీద మనిషికి అవగాహన రావాలి. నేను అది చెప్తామనే వచ్చిన. నా తమ్ముడు వచ్చి చెప్పిండు నాకు, సతీష్ నువ్వు రావాలన్నా జర వచ్చి చెప్పాలంటే నువ్వు ఒకటే చెప్తున్నా, మీరు ఫస్ట్ నారాజు కాకండి, నాకు పదవి రాలేదని నారాజు పక్క పెట్టుండి. నువ్వు ఎట్లా తయారు కావాలంటే నువ్వు తలుచుకుంటే ఎమ్మెల్యే గెలవాలి, నువ్వు తలుచుకుంటే ఓడిపోవాలి, అట్లా తయారు కాండి మీరు మొదలు. అది లేకపోతే నీ దగ్గర దమ్ము లేకపోతే నీతో ఎవడు మాట్లాడడు. ఈడు తలుచుకుంటే 500 ఓట్లు కింద మీద అయితే అంటే లీడర్ చూసుకుంటాడు. లీడర్ దేవుడు కూడా భయపడాడు, ఓటర్లకే భయపడతాడు. యాద పెట్టుకోండి మీరు. నేను దేవుడు వచ్చినప్పుడు ఊరుపడ్డా, ఎందుకంటే దేవుడు 100 ఏళ్ళు రాసిండు సవనికే, మధ్యలో చంపనికే రాయలేడు. కాబట్టి దేవుడు కూడా భయపడాలి లీడరు. అందుకని మరియు మిత్రుడు సంతోష్, All India Youth Congress General Secretary, వేదిక మీద ఉన్నటువంటి సంతోష్, చాలా మంది నాకు పేర్లు తెలియక క్షమించాలి. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ.
రాష్ట్ర అధ్యక్షుడు తీసుకోవాలని వారిని వేడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మేము ఏ దేనికైనా సిద్ధంగా ఉన్నాం, కానీ ఆత్మగౌరవంలో మాత్రం ఓడిపోగలుగుతున్నాం. ఎందుకంటే రెస్పెక్ట్ లేకుంటే ఏ పని చేయాలన్నా మాకు తోచడం లేదు. ఈ రోజు మాకు మీ రాష్ట్ర మండల అధ్యక్షులుగా ఉన్నా కనీస ప్రోటోకాల్ లేదు. అలాగే ఎమ్మెల్యే ఊర్లోకి వచ్చినా కూడా మాకు కనీసంగా ఒక ఇంటిమేషన్ కూడా ఇవ్వలేకపోతున్నారు. మా కింద ఉన్నటువంటి యువజన కాంగ్రెస్ మిత్రులు ఈ రోజు మన మండలికి సార్ వస్తున్నాడు కదా అని అడిగితే ఏం చెప్పాలో తోచలేని పరిస్థితిలో మేము ఉన్నాం. ఎందుకంటే మాకే ఇన్ఫర్మేషన్ లేదు. కాబట్టి దయచేసి మిమ్మల్ని ఒక్కటే వేడుకుంటున్నాం, వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మండల అధ్యక్షుని తరఫున కాంగ్రెస్ మిత్రులు, కాబట్టి యువజన కాంగ్రెస్ అంటేనే ఒక ఆయుధం, యువజన కాంగ్రెస్ అంటేనే ఒక ప్రవాహం లాంటిదని మనమందరం గుర్తించాలి. ఈ రోజు యువజన కాంగ్రెస్ చేస్తున్నటువంటి కృషి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి మా మిత్రులు అనేక రకాలుగా కష్టపడ్డారు. బూత్ జోడో కావచ్చు, డోర్ టు డోర్ క్యాంపెయిన్లు, అనేక ఇబ్బందులు ఎదుర్కొని నేడు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది.